నెల్లూరు నగరంలోని Red Cross Spastics Centre convener నలబోలు బలరామ నాయుడు గారి అరవై ఏడో జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా సన్మానించి ఆత్మీయుడు శ్రీ బెజవాడ సునీల్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నేతాజీ MV Subbareddy, co convener D Rajendra Prasad, M C member Gurunatham, principal, sub committee members S V Ramesh Babu, M V Reddy, Ekollu Raghavareddy, Tasuresh Kumar, Arigela Sai, M C member N Madan Mohan, Bezawada Sunil Reddy, Uma, vice principal doctor Vasu తదితరులు పాల్గొన్నారు.
ఆయన తీసుకుంటే దాన్ని చాలా సిన్సియర్గా, చాలా పర్ఫెక్ట్గా చేసే మనస్తత్వం. అందుకే లాస్ట్ ఇయర్ వాకర్స్ ఇంటర్నేషనల్ చాలా అద్భుతంగా చేసి ఇంటర్నేషనల్ లెవెల్లో గుర్తింపు వచ్చింది ఆయనకు. ఇప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన భావిస్తారు. అలాగే ప్లాస్టిక్ సెంటర్లో నేను కన్వీనర్గా రాజేంద్ర గారు అడ్వైజర్గా ఉన్నప్పుడు ఎవరు కో కన్వీనర్ తీసుకుంటే గతంలో చేసిన కంటే భిన్నంగా చేయాలంటే బలరామనాయుడు గారు అయితే బాగా చేస్తారని చెప్పి సెలెక్ట్ చేసుకోవడం, మేయర్ మన చైర్మన్ గారు చెప్పడం, వెంటనే ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగింది. మరి వచ్చిన తర్వాత మేము వచ్చినా రాకపోయినా ప్రతిరోజు ఈ భోజన కార్యక్రమం కానీ ప్రతిరోజు దాదాపు ఏం మ్యాక్సిమం అటెండ్ కామని చెప్పాను. నేను అప్పుడప్పుడు మధ్యలో వస్తాను, కొంచెం బిజీ ఉంటాను కాబట్టి ఆయన ప్రతిరోజు వచ్చి మీతోటి ఇక్కడ ఏం జరిగే విషయాలు కానీ పిల్లలకి ఎంకరేజ్ చేయడం కానీ.
ఈరోజు రెడ్ క్రాస్ తరఫున ఉన్న ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ సెంటర్ ఉంది. దాంట్లో అందరికీ తెలిసిన విషయమే, అక్కడ డిజార్డర్ పిల్లలు అక్కడ ఉంటారు. దానికి కన్వీనర్గా నేను ఉంటున్నాను, కో కన్వీనర్గా బలరాం నాయుడు గారు ఉంటున్నారు, అడ్వైజర్గా రాజేంద్ర ప్రసాద్, ప్రిన్సిపాల్గా గురునాథ్ సారు, రిమైనింగ్ ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇక్కడ టీచ్ చేస్తున్నారు, వీళ్ళంటున్నారు. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే బలరామ నాయుడు కో కన్వీనర్ ఎవరైతే ఉంటుందో ఆయన అరవై ఏడవ జన్మదినం సందర్భంగా ఇక్కడ ఈ ప్లాస్టిక్ సెంటర్ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇక్కడ ఉన్న స్టాఫ్ ప్లస్ ఏదైతే ఇందాక చెప్పిన వాళ్ళందరూ ఆయన బ్లెస్ చేస్తానికి ఆయనకు అరవై ఏడు తర్వాత ఇంకా ముప్పై మూడు సంవత్సరాలు ఇంకా ఉంది. ఆ ముప్పై మూడు సంవత్సరాలు కూడా ఆయన ఆరోగ్యంగా ఐశ్వర్యంగా ఉండాలని మరొకసారి మేము ప్లాస్టిక్ సెంటర్ కోరుతున్నాం. ఆయన ఆ సేవలు అందరికీ తెలిసినాయే, నెల్లూరు జిల్లా వాళ్ళకి తెలియని వాళ్ళు దాదాపు ఒకరు ఉండరు. ఈ రోజు నిత్యం ఫుల్ టైం ఇంకా ఏ నాకు పని అంటూ ఏది లేదు లేదు, ఈ సమాజం కోసం ప్రజల కోసం సేవ చేస్తానని ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏదో కార్యక్రమంలో పాల్గొని వివిధ రకాల సేవలు అందిస్తున్నారు. వారికి మరి ఒకసారి మేము వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ఇలాగ రెడ్ క్రాస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ బ్లెస్ చేస్తున్నాం. Thank you, thank you.
ఈరోజు రెడ్ క్రాస్లోని మాగుంట సుబ్బరామిరెడ్డి స్పాస్టిక్ సెంటర్లో బలరామనాయుడు గారు, నలుబోలు బలరామనాయుడు గారి అరవై ఏడవ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ జన్మదిన వేడుకల్ని పురస్కరించుకొని బెజవాడ సునీల్ గారు ఈరోజు ఇక్కడ పిల్లలకి భోజన వస్తువులే ఏ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇక్కడి నుంచి మామూలుగా జరుగుతూ ఉంటాయి. దాంట్లో ఈరోజు వారు స్పాన్సర్ చేయడం ఈ సందర్భం వచ్చి నలుబోలు బలరామనాయుడు గారి అరవై ఏడు జన్మదిన సందర్భంగా చేయడం జరిగింది. ఈ స్పాస్టిక్ సెంటర్ ముఖ్య ఉద్దేశం మానసిక వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు పది దగ్గరలకు తిరిగి వారంతా విసిగెత్తిపోయి ఇంకా మా పిల్లలు ఇంతే అని ఆశలు కోల్పోయిన వారందరికీ కూడా మళ్ళీ చిగురెత్తి ఆశలు వాళ్ళ ఆశలు నెరవేరేదాకా కూడా ఇక్కడ పూర్తి ఉచితంగా విద్య, వైద్యం, భోజనం అన్నీ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఈ రెడ్ క్రాస్ చేపట్టినటువంటి ఒక గొప్ప మహద్భుత కార్యక్రమం. ఈ కార్యక్రమం చేపట్టిన అంత మాత్రం చాలదు, దాన్ని నడిపించేందుకు రథం ఉంటే చాలదు, రథ సారథులు క్రమ క్రమంగా ఉండాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఉన్నటువంటి కన్వీనర్లు, కో కన్వీనర్లు, స్పాస్టిక్ సెంటర్లో సబ్ కమిటీ మెంబర్స్ వీళ్ళందరినీ కూడా వేరి వెతికి దానికి అర్హులైన వారందరినీ కూడా చేయడంలో నడుం బిగించిన వ్యక్తి నలుబోలు బలరామనాయుడు గారు. వారు వారు చేయడమే కాకుండా లైక్ మైండెడ్ పీపుల్ని ఏరి దీంట్లో పెట్టి వారి చేత కూడా వారి ఫాలో అప్లన్నీ చేసి కూడా ప్రతి ఒక్కళ్ళ చేత తన వంతు తన బాధ్యతని నిర్వర్తించేలాగా చేయగలిగినటువంటి సరైన వ్యక్తి నలుబోలు బలరామనాయుడు గారు. వారిని కో కన్వీనర్గా ఇక్కడ పెట్టడం అనేది నేతాజీ సుబ్బారెడ్డి గారు తీసుకున్న ఒక గొప్ప నిర్ణయం. వారిని సూచించిన వ్యక్తి చంద్రశేఖర్ రెడ్డి గారు. వారు అద్భుతమైన వ్యూహంతో యూ ఒక లాంగ్ వ్యూతో ఈ ఈ ఈ ప్రాజెక్ట్ని చేపట్టి వారు దీనిలో ఎటువంటి లాభాపేక్షలు ఆలోచించకుండా స్వచ్ఛందంగా సేవ చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. అదేవిధంగా వారితో పాటు పది మందిని తీసుకొచ్చి ఇట్లా ప్రతిరోజు వాళ్ళ వాళ్ళ జన్మదినం రోజైతేమి వారి అకేషన్స్ ని ఇక్కడ ఇటువంటి పిల్లలతో ఒకసారి కలిసి చేసుకుంటే వారికి కొంత జ్ఞానోదయం కూడా అవుతుంది. ఎవరైతే చేసుకుంటారో వారితో పాటు వచ్చే పక్కన వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇట్లాంటి పిల్లలు చూసినప్పుడు ఇట్లాంటి జీవితాలు మనకు లేవు, మనం ఎంతో బాగా సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నామంటే మన జీవితంలో మనమే కోటీశ్వరులు, మనంత అదృష్టవంతులు ఎవరు లేరని ఆనందంగా ఇక్కడి నుంచి బయటికి వెళ్తున్నారు. మళ్ళీ రెండోసారి సేవ చేయడానికి కూడా మేము రావాలి అనేంత ఆ ఆలోచనని కల్పించేంత ఆ ప్రాజెక్టుని చేపట్టిన బలరామన్ గారు బలరామ నాయుడు గారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరుకుంటూ, ఆ దేవుడి ఆశీస్సులు వారికి నిండా ఉండాలని కోరుకుంటూ, వారి మిత్రుడైనటువంటి నేను ఎంతో గర్వపడుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ పిల్లలకు ఆశీస్సులు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్లో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. నా పేరు గురునాథ్. ముఖ్యంగా మా స్పాస్టిక్ సెంటర్కు కన్వీనర్ సుబ్బారెడ్డి గారు, అలానే చైర్మన్ గారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఎనలేని సేవలు చేస్తూ ఈ స్పాస్టిక్ సెంటర్ను ఎంతో అభివృద్ధి చేసి ఇక్కడ చేరిన పిల్లలు త్వరగా ఆరోగ్యవంతులై నార్మల్ పాఠశాలలో చేరాలన్నటువంటి భావనతో అనేకమైనటువంటి మార్గాల్లో కృషి చేస్తూ ఉన్నారు.
మామూలుగా బాగా స్కూల్ పిల్లలు వాళ్ళందరినీ.
అందులో భాగంగా కొత్త కమిటీలో మన నలబోలు బలరామనాయుడు గారిని కో కన్వీనర్గా తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు, సబ్ కమిటీ సభ్యులు అందరూ కూడా తమ వంతు పూర్తి సహాయ సహకారాలు మా కన్వీనర్ సుబ్బారెడ్డి గారికి అందజేస్తామని, ఈ స్పాస్టిక్ సెంటర్ డెవలప్మెంట్కు ఎంతో కృషి చేసి అనేక విధాలుగా చేస్తూ ఉన్నారు ఈ రెండు నెలల్లో. ఈరోజు ఈ సబ్ కమిటీకి సంబంధించినటువంటి కో కన్వీనర్ గారిని బలరామనాయుడు గారికి అరవై ఏడవ జన్మదినాన్ని మేము చాలా ఘనంగా చేసుకుంటున్నాం. వారు ఇక్కడ స్పాస్టిక్ సెంటరే కాకుండా రెడ్ క్రాస్లో అన్ని భాగాల్లో కూడా వారు నేనున్నానని చేయూత ఇస్తూ, అలానే వివిధ రంగాల్లో, అలానే వర్కర్ వాకర్స్ అసోసియేషన్ అయితేమి, లయన్స్ క్లబ్స్ అయితేమి, పినాకిని క్లబ్స్ అయితే ఇతరత్ర ఎన్నో కార్యక్రమాల్లో వారు తమ కుటుంబాన్ని కూడా వీడి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. అటువంటి మన్నో మహోన్నతమైన వ్యక్తికి భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రదర్శించి ఆయనకు ఆయనకు ఆయన భగవంతుడి కృపతో ఆయన నిండు నూరేళ్లు ఉండాలని మేము మాకు ఫ్యామిలీ మెంబర్స్ మాదిరి అలానే మా స్టాఫ్ అంతా కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాం. వారికి మా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు స్పాస్టిక్ సెంటర్ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇక్కడ వచ్చిన పెద్దలకి, పిల్లలకి నమస్కారాలు. బలరామనాయుడు పుట్టినరోజుకి శుభాకాంక్షలు తెలుపుతూ, నేను నా పేరు వెంకటాద్రి రెడ్డి. నేను ట్వంటీ ట్వంటీ త్రీకి వాకర్స్ గవర్నర్గా ఉన్నాను.
నాకు సబ్ కమిటీ మెంబర్గా మన బలరామ నాయుడు నేను అన్ని విషయాల్లో నాకు తోడుగా ఉండేసి బెస్ట్ గవర్నర్గా వచ్చేదానికి సహాయపడ్డాడు. ప్రతి ఒక్క విషయంలో బలరామ నాయుడు ఎక్కడికి వెళ్ళాలన్నా వెనుకడుతూ వస్తూ నన్ను ముందుకు నడిపిస్తూ అన్నీ చేశాడు. కాబట్టి twenty twenty three Walkers International district గవర్నర్గా బెస్ట్ గవర్నర్గా అవార్డు వచ్చింది కూడా అంతే కూడా బలరామ నాయుడు సహాయంతో వచ్చింది. కాబట్టి బలరామ నాయుడు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అట్లే ఇక్కడ స్పాస్టిక్ సెంటర్లో ఉన్న పిల్లలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సభాముఖంగా తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు నలబోలు బలరామయ్య నాయుడు, M S R spastic centre co convener. ఈరోజు నా అరవై ఏడవ జన్మదినాన్ని పురస్కరించుకొని కన్వీనర్ నేతాజీ సుబ్బారెడ్డి గారు, ప్రిన్సిపాల్ గురునాథం గారు, వైస్ ప్రిన్సిపాల్ ఉమా మేడం గారు, ఇక్కడ ఉన్న టీచర్స్ అందరి సమక్షంలో మా walker international trust board invitee ME Reddy గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నరు, వీరందరి సమక్షంలో ఇక్కడ కేక్ కట్ చేసి నా బర్త్డేని జరుపుకున్నాం. గతంలో సుబ్బారెడ్డి గారు వాళ్ళ స్కూల్లో ఒక ఐదు వందల మంది పిల్లల మధ్య ఈ జన్మదినాన్ని జరిపించారు. ఈరోజు ఈ స్పాస్టిక్ సెంటర్లో ఈ అందరి మధ్య ఈరోజు ఈ ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిపించారు. ఉదయం ఏజీ సుబ్బారెడ్డి స్టేడియం కూడా మా వాకర్ సభ్యులు అందరి సమక్షంలో, అన్ని అసోసియేషన్ సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.